రఫాపై ఇజ్రాయెల్ జరిపిన దాడిపై ప్రపంచవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ సమయంలో పలువురు సెలబ్రిటీలు కాల్పుల విరమణకు తమ గళమెత్తారు. పిల్లలు, మహిళలు సహా 45 మంది పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన దృశ్యాలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. పలువురు సెలబ్రిటీలు ఆన్లైన్ వేదికగా ఈ దాడిని ఖండిస్తున్నారు. ఈ నేపథ్యంలో all eyes on Rafah పదం ట్రెండింగ్గా మారింది. ప్రస్తుతం జరుగుతున్న పోరు గురించి అవగాహన కల్పించేందుకు దీన్ని ఉపయోగిస్తున్నారు. మన దేశానికి చెందిన ప్రముఖ నటీనటులు ఆల్ ఐస్ ఆన్ రఫాతో ఉన్న ఇమేజ్ను తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసి కాల్పుల విరమణకు అభ్యర్థించారు. సమంత, త్రిష, మాళవిక మోహనన్, రష్మిక, దుల్కర్ సల్మాన్, పార్వతి తిరువొత్తు, అమీ జాక్సన్, అలియా భట్, కరీనా కపూర్, ప్రియాంక చోప్రా, వరుణ్ ధావన్, సోనాక్షి సిన్హా, దియా మిర్జా, తృప్తి డిమ్రీ, రిచా చద్దా పాలస్తీనా ప్రజలకు తమ సంఘీభావాన్ని తెలిపిన వారిలో ఉన్నారు. ఇది ఘర్షణ కాదు, యుద్ధం కాదు, మారణ హోమం అంటూ పార్వతి ఆవేదన వ్యక్తం చేశారు. ఒక తల్లిగా రఫాలో పిల్లలు, మరీ ముఖ్యంగా అనాథలు అనుభవిస్తున్న వేదన ఊహకందనిది. మన సమాజం నైతిక మార్గాన్ని అనుసరించడం లేదు. మేం కాల్పుల విరమణను డిమాండ్ చేస్తున్నాం. మౌనంగా ఉండొద్దు. పాలస్తీనా ప్రజలు అనుభవిస్తున్న బాధ నుండి మన ప్రభుత్వాల దృష్టి మరల్చకుండా చూడాలి. అమాయక ప్రజల హత్యల విషయంలో ఎలాంటి సమర్థింపు ఉండదు అని అమీ జాక్సన్ తన ఆవేదనను వెళ్లగక్కారు. గాజాలో కాల్పుల విరమణ పిలుపునిస్తూ ఉన్న ఒక పోస్ట్ను సమంత రీషేర్ చేశారు. చిన్నారులందరూ ప్రేమ, రక్షణ, శాంతి, సురక్షిత జీవనానికి అర్హులంటూ ఆలియా ఇన్స్టా స్టోరీలో ఆలియా రాసుకొచ్చారు. యూనిసెఫ్ గుడ్ will అంబాసిడర్గా ఉన్న ప్రియాంక పాలస్తీనా విషయంలో మౌనంగా ఉండడంపై విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఆమె all eyes on Rafah అనే ఇమేజ్ను షేర్ చేశారు. రఫాపై దాడిని తక్షణం నిలిపివేయాలని అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను ఖాతరు చేయకుండా ఇజ్రాయెల్ దాడి జరిపింది. వాస్తవానికి దాడి జరిగిన తల్ అల్ సుల్తాన్ ప్రాంతాన్ని సురక్షిత ప్రాంతంగా ఇజ్రాయెలే ప్రకటించింది. దీంతో ఉత్తర, మధ్య గాజా నుండి కట్టుబట్టలతో తరలివచ్చిన పాలస్తీనియన్లు ఇక్కడ గుడారాలు వేసుకొని తలదాచుకుంటున్నారు. అలాంటి సురక్షిత ప్రాంతంపైనే ఇజ్రాయెల్ దాడి చేయడం గమనార్హం. తమ దాడిలో సామాన్య పౌరులు మృతి చెందడంపై నెతన్యాహు కూడా విచారం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఇజ్రాయేలీలకు వ్యతిరేకంగా ఉగ్రదాడులు అమలు చేస్తున్న ఇద్దరు హమాస్ నేతలు ఈ ప్రాంతంలో నక్కినట్లు తమకు ఖచ్చితమైన సమాచారం వచ్చిందని, దాని ఆధారంగానే దాడి జరిపినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. అయితే ఊహించని పరిస్థితుల కారణంగా జరిగిన ప్రమాదంలో గాజా పౌరులు మృతి చెందారని ప్రాథమిక దర్యాప్తులో గుర్తించినట్లు పేర్కొంది. తాము టార్గెట్ చేసిన ప్రాంతంలో హమాస్ ఆయుధాలు భద్రపరిచి ఉండవచ్చని అనుమానాలు వ్యక్తం చేసింది.